Praise the Lord, hallelujah. Throne of Grace Ministries సంఘ సభ్యులందరికీ, చూస్తున్నటువంటి ప్రతి విశ్వాసికి కూడా ప్రభు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేసుకుంటున్నానండి. ఈ యొక్క దినం యొక్క ఆశీర్వాదాలు దేవుని యొక్క వాక్యంలో మీకు అందించాలని మీ ముందున్నాను. మొట్టమొదటిగా ఏ విషయం గురించి మరి మనం తెలుసుకోవాలంటే దేవుని యొక్క వెలుగు గురించి మనం తెలుసుకోవాలి. ఆమేన్. కనుక ప్రతి విశ్వాసి యేసయ్య యొక్క వెలుగు, దేవుడి యొక్క వెలుగు. హల్లెలూయా. గనుక ఈ యొక్క వెలుగు వలన ఏం జరుగుతుందంటే చీకటి అంతా కూడా పారిపోతుంది. ఆమేన్. గనుక ఈ యొక్క దేవుని యొక్క వెలుగు గురించి ఈరోజు మనము ఆ సత్యాన్ని తెలుసుకుందాము. ఈ యొక్క సత్యం మనల్ని స్వతంత్రంగా చేస్తుందనే వాక్యం ఉంది గనక ప్రతి వాక్యమును మనము అర్థం చేసుకుంటే గొప్ప అద్భుతాలు జరిగించబడతాయి. సో ఈ యొక్క వెలుగు, ఆ ఈ వెలుగు సంబంధులు దేవుని యొక్క బిడ్డలు మాత్రమే అని చాలామంది అనుకుంటారు. అయితే క్రైస్తవులు మాత్రమే వెలుగు సంబంధులు. అయితే చూడండి, ఆ వెలుగు సంబంధులు యేసు ప్రభువుని నమ్ముకున్నటువంటి బిడ్డలు నిజమే, కానీ ప్రతి క్రైస్తవుడు కూడా ఈ వెలుగులో నడవటం లేదు. ఆమేన్. ఎందుకు అంటారా? చూడండి, వారి జీవితాలను గనక మనం చూస్తే ఆ వారి యొక్క జీవన విధానము ఆ లోకపరంగా ఉంటుంది. యేసు ప్రభువును కలిగి ఉంటే వెలుగు సంబంధివి నువ్వైతే చీకటితో నీకు సంబంధం ఉండదు. చీకటి క్రియలు నీవు జరిగించవు. హల్లెలూయా. చీకటి లోకానికి సంబంధించిన ఏది కూడా నువ్వు మాట్లాడవు, నువ్వు జరిగించవు, అందులో ఉండటానికి కూడా నువ్వు ఇష్టపడవు. అంటే మీనింగ్ ఏంటంటే నీ జీవితంలో మొట్టమొదటిగా వెలుగు లేదు. ఆమేన్. ఒకవేళ నువ్వు ఆ లోకంలో ఉన్నటువంటి క్రియలను నువ్వు అసహించుకుంటున్నావంటే దేవుని యొక్క వెలుగు నీలో ఉంది. ఆ వెలుగు వలన, ఆయన ఆత్మ వలన నీవు నడిపించబడుతున్నావని అర్థం. ఆమేన్. సో అయితే చాలా మంది క్రైస్తవులుగా ఉండి కూడా ఈ వెలుగును, యేసయ్య యొక్క మహిమను తెలుసుకోలేకపోతున్నారు. ఎందుకు అంటే చాలా మందికి ఆత్మీయంగా గ్రుడ్డితనం ఏర్పడింది. ఆమేన్. చూడండి, చూడ్డానికి కండ్లున్నాయి కానీ ఆత్మీయ నేత్రములు అనేవి తెరవబడలేదు వారికి. ఆమేన్. అయితే ఈ ఆత్మీయ నేత్రములు ఏ విధంగా తెరవబడతాయంటే నువ్వు ఎప్పుడైతే యేసు క్రీస్తు దేవుడని ఒప్పుకుంటావో, హల్లెలూయా, ఆయన యందు విశ్వాసం ఉంచుతావో, ఆమేన్, ఆయన ఆత్మలో నీవు అభిషేకించబడతావో, thank you Jesus. So అప్పుడు గొప్పదైనటువంటి ఆశీర్వాదాలు నీ జీవితంలో జరిగించబడతాయి. ఆమేన్. సో గనుకే మనం ఏం చేయాలంటే ప్రతిసారి దేవుని యొక్క కృపను, దేవుని యొక్క మహిమను, ఆ యొక్క వెలుగును మనము ప్రతిసారి వినాలి. ఆమేన్. సో అయితే ఎవరు ఈ యొక్క వెలుగును చూడలేరు, ఎవరు ఈ యొక్క వెలుగును చూడలేరు, ఎవరికి యొక్క గ్రుడ్డితనం కలిగినటువంటి వారుగా ఉంటారనేది ఈరోజు మనం చూద్దాం. మొట్టమొదటిగా పేతురు రాసిన రెండవ పత్రికకు మనం వెళ్తే అక్కడ ఏమని రాస్తుంది చూడండి, తొమ్మిదవ వచనము. పేతురు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనం. ఇవి ఎవనికి లేకపోవునో వాడు తన పూర్వ పాపములకు శుద్ధి కలిగిన సంగతి మరచిపోయి గ్రుడ్డివాడును దూరదృష్టి లేనివాడు అగును. చూడండి, మొట్టమొదటిగా గ్రుడ్డితనము ఎవరికి వస్తుంది? హల్లెలూయా. గ్రుడ్డివాడుగా ఎవడు ఉంటాడంటే, ఏ వ్యక్తి ఉంటాడు, ఏ మనుషుడు ఉంటాడంటే, ఎవరైతే నా పాపములన్నీ యేసయ్య సిలువలో మరి క్షమించబడినాయని నమ్మరో వారు గ్రుడ్డివారుగా ఉంటారని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఆమేన్. గనుక ప్రతిసారి నువ్వు ప్రార్థించినప్పుడు ఎవరైతే ఇంకా మీ హృదయాల్లో మీ పాపాన్ని లక్ష్య పెట్టుకుంటున్నారో, ఎవరైతే మీ యొక్క మనసులో ఇంకా ఆ యొక్క పాపం జ్ఞాపకం వస్తుందో, పాత స్థితిలో ఉన్నటువంటి ఆ యొక్క తప్పు జ్ఞాపకం వస్తుందో, ఎవరైతే ఇంకా నా పాపానికి యేసు ప్రభు క్షమాపణ ఇవ్వలేదు అని అనుకుంటున్నారో వారి జీవితాలలో ఈ యొక్క గ్రుడ్డితనం ఉందని దేవుని వాక్యం చెబుతా ఉంది. అయితే ఎవరు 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 ఆలోచించరు ఇదంటే, ఎవరైతే క్రీస్తులో నూతన సృష్టిగా ఉంటారో, ఎవరైతే యేసు ప్రభు నా దేవుడిని అంగీకరిస్తారో, ఇంతసేపు మనం చెప్పుకున్నట్టుగా ఎవరైతే నేను నా యొక్క పాపములన్నీ యేసయ్య ఆయన సిలువలో క్షమించి నన్ను నూతన సృష్టిగా మార్చి నాకు కొత్త జీవితాన్ని ఇచ్చి ఆయన కృప వలన ఉచితముగా నీతిమంతురాలనిగా నన్ను మార్చాడని ఏ బిడ్డ అయితే నమ్ముతుందో ఆ బిడ్డల యొక్క మరి ఆత్మీయ నేత్రములు తెరవబడతాయి. వాడు గ్రుడ్డివాడు కాడండి. ఆమెన్. గనుక ఈరోజు మనము ప్రతి ఒక్క చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు మేము ఎప్పుడు ప్రేజ్ చేస్తూనే ఉంటాం. పాస్టర్ గారు కానీ నేను కానీ ఏమని మాట్లాడతామంటే మనము నీతిమంతులమైనటువంటి దేవుని బిడ్డలం. హల్లెలూయా. ఆయన తన కుమారుడి రక్తం ఇచ్చి ఆయనలో మనల్ని నీతిమంతులుగా మార్చి తండ్రి దేవుడి నీతిగా మనల్ని మార్చాడు. నీతి వస్త్రము ధరింపచేయబడినటువంటి బిడ్డలం మనం. ఆమేన్. సో గనక ఈరోజు మనము నీతిమంతులమే. మరి నీతిమంతులమైతే మన ఆత్మీయ నేత్రములు వెలిగించబడినాయని అర్థం. ఆత్మీయ నేత్రములు వెలిగించబడితే నీకు దేవుని వెలుగు ఉందని అర్థం. దేవుని వెలుగు నీకు ఉంది అంటే నువ్వు ఆ వెలుగులో నడుస్తున్నావని అర్థం. హల్లెలూయా, ఆమేన్. సో నా ఇప్పుడు ఇంకొక విషయంలో మనం చూద్దాము. చూడండి, ఆ రోమీలకు రాసినటువంటి పత్రిక పదకొండవ అధ్యాయము, అక్కడ ఏముందంటే ఆ ఆరో వచనం ఆరో వచనం చూద్దాం. అది కృపచేతనైన ఎడల ఇకను క్రియల మూలమైనది కాదు. ఆమేన్. కాని ఎడల కృప ఇకను కృప కాకపోవును. చాలా మంది ఏమనుకుంటారంటే వారికి ఒక బహుమానం దొరికింది, వారు ఒక స్టేజ్లో ఆశీర్వదించబడ్డారు, వారికి ఒక అద్భుతం జరిగింది. అప్పుడు మనం ఏమనుకుంటామంటే నేను చేశాను ఈ క్రియ, నా వలన జరిగింది, నేను నమ్మాను, నేను ప్రార్థించాను, నేను ఉపవాసం ఉన్నానంటాం. కానీ ఇది ఉచితమైనటువంటి యేసయ్య కృప నా జీవితంలో అద్భుతం జరిగించింది అని చెప్పరే.
అయితే దేవుడు చూస్తున్నటువంటి విశ్వాసం ఎటువంటిదంటే ప్రతి దాంట్లో చూడండి, దేవుడు ఆ ఇజ్రాయేల్ ప్రజలు నడిపించేటప్పుడు కూడా ఆయన ఒక మాట మాట్లాడుతూ ఉంటాడు. ఏమని మాట మాట్లాడతాడంటే, నా యొక్క మహిమను నేను ఎవరికి ఇచ్చువాడన కాను. అంటే క్రెడిట్ నువ్వు ఎవరికి ఇవ్వాలి? ప్రతి అద్భుతానికి, ప్రతి ప్రతి విషయంలో నీకు ఒక జీవితం, ఇదిగో ఈరోజు ఈ సంవత్సరం వరకు క్షేమం ఇచ్చాడు, అది యేసయ్య కృప. ఈరోజు దేవుడు నన్ను ఈ ఎగ్జామ్లో పాస్ చేశాడు, అది దేవుని యొక్క కృప. నేను అక్కడ పనిచేసే ఏరియాలో నాకు పైన ఒక ఫేవర్ నిలబెట్టబడింది, ఇది దేవుని యొక్క కృప. నేను ఈ స్థితిలో ఉన్నానంటే అది యేసయ్య కృప. హల్లెలూయా. గనక నువ్వు నువ్వు జరిగిన దానికి మాత్రమే కాదు, జరగనటువంటి మనకు కనబడినటువంటి అనేకమైనటువంటి మేలులు ఉన్నాయండి ఇంకా దేవుడు మన జీవితంలో జరిగించినవి. కాబట్టి ప్రతి దానికి నీ క్రియను కాదు కానీ యేసయ్య కృపను నువ్వు ప్రకటించాలి. ఆమేన్. అయితే ఎవరైతే ఈ యొక్క కృపను ప్రకటించారో చూడండి, అంటే ఇది దేవుని కృప వలన కాదు నా సొంత శక్తి వలన కలిగింది అనుకుంటారో వారి గురించి కూడా దేవుడు ఇక్కడ ఒక చక్కటి మాట రాస్తా ఉన్నాడు. అది చూడండి ఏంటంటే, వారు ఇంద తక్కువ ఇందు విషయమై నేటి వరకు, ఎనిమిదవ వచనం, నేటి వరకు దేవుడు వారికి నిద్రమత్తు గల మనస్సును, చూడలేని కనులను, వినలేని చెవులను ఇచ్చి ఉన్నాడని రాయబడి ఉన్నది. మరియు వారి భోజనం వారికి ఉరుగాను బోనుగాను ఆటంకముగాను వారి క్రియలకు ప్రతిఫలముగాను ఉండును. వారు చూడకుండునట్లు ఏం జరిగింది? వారి కనులకు చీకటి కమ్మునుగాక అని దావీదు చెప్ దావీదు చెప్తా ఉన్నాడండి. ఆమె అంటే ఎవరైతే యేసయ్య కృపని నమ్మరో వారి యొక్క కనులు కూడా మంద దృష్టి కలిగినవిగా మార్చబడతాయి. ఆమెను మనం ఎప్పుడు కూడా జ్ఞాపకం చేసుకోవాలి. మోసెస్ నూట ఇరవై సంవత్సరాలకు కూడా ఆయన యొక్క కంటి చూపు మందగిల్లలేదని రాయబడింది. మరి ఆయన ఉన్నదంతా సగము అరణ్యంలోనే ఉన్నాడు. ఏం తినుంటాడు, ఏమీ లేదు. కానీ దేవుని యొక్క మహిమను ఆయన తన జీవితానికి, ఆయన కృపను ఆయన జీవితానికి అప్లై చేసుకుంటూ ఉన్నాడు. అయ్యా, నీ కృప వలన జరిగింది ప్రభా, మీరు లేకపోతే మేము లేము, మీరు ఉన్నారు కనుక మేము ఈ విధంగా మా జీవితంలో ఆశీర్వదించబడుతున్నాం. ప్రతి దానికి యేసయ్యను మహిమపరుస్తున్నాడు, దేవుణ్ణి మహిమపరుస్తా ఉన్నాడు ఆయన. ఆమేన్. గనుక ఆయన యొక్క కన్నులు అంత బ్రైట్గా ఉన్నాయేమో. గనుక ఈరోజు మనం కూడా ఈ యొక్క వెలుగులో నిలబెట్టబడిన వారంగా ఉండాలి. గనక చూడండి, ఈ యొక్క కంటి చూపు లేదంటే గుడ్డితనము ఎవరికి ఉంటుందంటే, మనం పాత నిబంధన కాలంలో చూసినట్లయితే ప్రధాన యాజకుడు, ఒక యాజకుడు అయినటువంటి ఏలి అనేటటువంటి వ్యక్తి మనకందరికీ తెలిసినటువంటి వ్యక్తే. సో అక్కడ సమూయేలు అన్నటువంటి బాలుడు ఆయన దగ్గరికి చేర్చబడతాడు. ఎవరి ద్వారా అంటే తన తల్లి ద్వారా. ప్రార్థించగా ప్రార్థించగా జన్మించాడు గనక దేవుని మందిరంలో సేవ కొరకే ఆమె ఇచ్చిపోతుంది హన్నా. సో ఆ విధంగా ఏలి దగ్గరికి వచ్చి ఉన్నప్పుడు మనం అక్కడ చదివితే ఏలి కంటికి మంద దృష్టి కలిగిన వాడుగా ఉండెనని దేవుని వాక్యంలో రాయబడి ఉంటుందండి. అది ఫస్ట్ శామ్యూల్ చాప్టర్ త్రీ చూస్తే మనం చూడండి, బాలుడైన సమూయేలు ఏలి ఎదుట యెహోవాకు పరిచర్య చేయుచుండెను. ఆ దినములలో యెహోవా వాక్కు ప్రత్యక్షమగుట అరుదు.
ప్రత్యక్షము తరచుగా తటస్థించటలేదు. ఆ కాలమందు ఏలీ కన్నులు మంద దృష్టి గలవైనందున. మరి ప్రధాన యాజకుడు లేదంటే యాజకుడుగా ఉన్నటువంటి వ్యక్తి, ప్రత్యక్ష గుడారంలో ఉన్నటువంటి వ్యక్తి. ప్రత్యక్ష గుడారం అంటే అప్పట్లో ఆఫరింగ్ జరిగేటటువంటి ఒక టెంట్ అండి, ఒక చర్చ్ లాంటి స్థలం, ఒక ఆరాధన స్థలం. ఎవరైతే మరి వారి యొక్క బలులను తీసుకుని వస్తారో ఆ యొక్క బలులు అర్పించి ఆ రక్తాన్ని అతి పరిశుద్ధ స్థలం అంటే అతి పరిశుద్ధ స్థలం, త్రీ కంపార్ట్మెంట్స్లో అతి పరిశుద్ధ స్థలంలో మందసం ఉంచబడుతుంది. ఆ ప్రదేశంలోనికి వెళ్ళి ఈ యొక్క యాజకుడైనటువంటి వ్యక్తి ఈ యొక్క రక్తాన్ని ప్రోక్షించి వచ్చేటటువంటి వ్యక్తి. మరి ఈయన యొక్క కన్నులు మంద దృష్టి కలిగి ఉన్నాయి. యాజకుడు అంటే యాజకుడే, దేవుని సన్నిధిలో గడుపుతున్న వ్యక్తి అంటే దేవుడి సన్నిధిలో గడుపుతున్నటువంటి వ్యక్తే. మరి ప్రాబ్లం ఏమై ఉంటుందో కానీ మరి చూడండి, ఆయన కనులకు మంద దృష్టి కలిగింది. మోషే అయితే దేవునితో ముఖాముఖిగా మాట్లాడినటువంటి వ్యక్తి, ఏమంటారు, చాలా హంబుల్ మనిషి, హ్యూమిలిటీ ఉన్నటువంటి వ్యక్తి. మరి ఈ వ్యక్తికి కన్నులు మందగిల్లలేదు, కానీ ఏలీకి మాత్రము తన కన్నుల యొక్క దృష్టి మందగిలిపోయింది. అంటే గుడ్డితనం వచ్చేసింది ఆయనకి. ఆయన యొక్క కుమారులైన హోఫ్ని ఫినేహాసులను కూడా ఆయన యాజకుడై ఉండి కూడా సరైన మార్గంలోనికి రప్పించలేదు. చూడండి, ఎవరైతే తల్లిదండ్రులు వారి బిడ్డలని సరైన మార్గంలోనికి రప్పించలేకపోతున్నాము అని అనుకుంటున్నారో మీ యొక్క సొంత శక్తి వలన అది జరగదు. ఆమేన్. ఎవరైతే ప్రార్థనాపరులుగా ఉంటారో, దేవుని యందు విశ్వాసం ఉంచుతారో, ఎవరైతే నా దేవుడి కృప వలన నా బిడ్డలు బాగుపడతారని ప్రవచించుకుంటారో, ఎవరైతే దేవుని యొక్క హస్తము నా బిడ్డల పైన ఉండి నా బిడ్డలను రక్షిస్తుంది అనుకుంటారో, చూడండి, నే మేము తల్లిదండ్రులం ఫిజికల్గా అయినప్పటికీ ఆ వారి యొక్క తల్లి తండ్రి యేసు ప్రభువు గనక ఆయన తప్పకుండా నా బిడ్డలను రక్షిస్తాడు, సరైన మార్గంలోనికి నడిపిస్తాడు, చెడ్డ మార్గంలోనికి నా దేవుడు నా బిడ్డలను తీసుకువెళ్ళడని ఎవరైతే మంచి విశ్వాసం, గట్టి విశ్వాసం కలిగి ఉంటారో వారి బిడ్డలు క్షేమంగా ఉంటారండి. ఆమేన్. గనక తల్లిదండ్రులైనటువంటి వారు కూడా ఈ విశ్వాస ప్రార్థన ప్రార్థించాలి. ఎంతసేపు బెగ్గింగ్ ప్రార్థన మనం చేయకూడదు. ఆమేన్. గనక నా బిడ్డలు ఏమైపోతున్నారు అని అటువంటి ప్రార్థన కాదు, ప్రభా నీ బిడ్డలని నువ్వు క్షేమంగా కాపాడగలవని ప్రార్థించగలగాలి. ప్రభా నా భర్తకి నువ్వు క్షేమాన్ని ఇవ్వగలవు, నీకు వందనాలు అయా, నువ్వు కాపాడుతున్నందుకు వందనాలు. ఇట్టి రకమైన ప్రార్థన విశ్వాస సహితమైన ప్రార్థన అండి. ఆమెను. కనుక ప్రార్థన విధానం మనం మార్చుకోవాలా, నేర్చుకోవాలా. హల్లెలూయా. సో ఈయనకి చూడండి మంద దృష్టి కలిగింది. మంద దృష్టి కలిగి ఎక్కడ పడుకుంటున్నాడంటే మళ్ళీ ప్రత్యక్ష గుడారంలోనే నిద్రిస్తా ఉన్నాడు. ప్రత్యక్ష గుడారంలో ఏముందంటే క్యాండిల్ స్టిక్ ఉంటుంది చూడండి, దీపస్తంభం అంట.
ఆమేన్. దీపస్తంభము ఎందుకుంటుంది అక్కడ అంటే వెలుగివ్వటానికి. హల్లెలూయా. దీపస్తంభం ఆ ప్రదేశం అంతట్లో వెలిగివ్వటానికి. ఆ యొక్క దీపస్తంభం దేనికి సాదృశ్యం అంటే యేసు ప్రభుకు సాదృశ్యం. అంటే ఆ దీపస్తంభం ఎప్పుడు వెలిగించబడే ఉంటుంది. ఆమేన్. సెంటర్గా ఉన్నటువంటి ఒక బ్రాంచ్ ఏదైతే షాఫ్ట్ ఉంటుందో అది ఎప్పుడు కూడా వెలిగించబడే ఉంటుంది. చుట్టూ ఉన్నటువంటి ఆరు కొమ్మలు కూడా ఎప్పుడూ ఆ యొక్క సెంటర్ షాఫ్ట్ చుట్టే దాని దిక్కే తిరిగి అవి వెలుగుతూ ఉంటాయి. అంటే ఆయనను చూస్తూ మనము వెలుగు పొందెదము అనేటటువంటి దానికి సాదృశ్యం. అంటే ఆయన వెలుగులో మనం వెలుగు పొందుకుంటాం, ఆయన ద్వారా మనం వెలుగుతాము అనేటటువంటి అర్థం. మరి ఏలీ అక్కడే నిద్రిస్తా ఉన్నాడు. చూడండి, అక్కడ అంత ఆ కాలమందు ఏలీ కనులు మందదృష్టి గలవైనందున అతడు చూడలేక తన స్థలమందు పండుకొని ఉండగాను దీపము ఆరిపోక మునుపు సమూయేలు దేవుని మందసమున్న యెహోవా మందిరంలో పండుకొని ఉండగా. మరి దేవుని యొక్క ప్రణాళిక ఎల్లప్పుడూ ప్రతి ఒక్కరి పట్ల గొప్పదిగా ఉంటుంది. మరి ఏలీ కన్నులు మందగిలిపోతా ఉన్నాయని అని మరి ఎవరు లేరు కదా మరి ఆ యొక్క మందసములో ఆయనకు సేవ చేయడానికి అనేది లేదు. ఎవరికైతే చూడండి మందదృష్టి కలిగి ఉంటున్నారో, ఎవరైతే మరి ఆ దేవుణ్ణి తెలుసుకొని కూడా ఆ యొక్క మార్గంలో నడవాలని ఇష్టపడటం లేదో, దేవుడు వారిని కాకుండా ఇంకొకరిని ఎంచుకోవడం జరుగుతుంది. అంటే ఎప్పుడైతే మనము దేవుని యొక్క స్థలాన్ని దేవునికి ఇవ్వమో, ఎప్పుడైతే ఆయనకు చెందవలసిన మహిమను ఆయనకు మనం ఇవ్వమో, ఎప్పుడైతే ఆయనని దేవునిగా మనం గుర్తించమో, ఎప్పుడైతే ఆయన ఆయన అనుగ్రహించే ప్రతి గొప్పదైన ఆశీర్వాదములో మనల్ని మనం ప్లేస్ చేసుకోమో, అప్పుడు నీ యొక్క గొప్పదైనటువంటి ప్రణాళిక వేరొకరి మీదికి వెళ్ళిపోతుందండి. అదే జరిగింది ఏలీ విషయంలో కూడా. ఏలీ తన కుమారులను కూడా దేవుని యొక్క మార్గంలోనికి నడిపించబోయాడు, కానీ నడిపించలేకపోయాడు. కానీ దేవుడు ఏలీ స్థలములో బాలుడైనటువంటి వాడిని సమూయేలుని ఎంచుకున్నాడు చూడండి. ఆమేన్. గనక ఇప్పుడు బాలుడైనటువంటి వాళ్ళు దేవుని వాక్యం బోధిస్తే యవనులు వాక్యం చెప్పడానికి లేదంటారు. ఆమేన్. ఆయన బాలుడుగా ఉన్నప్పుడు, యవనస్తుడు కాదు, బాలుడుగా ఉన్నప్పుడు యేసు ప్రభు మరి దేవుణ్ణి దేవుడు ఆ సమూయేలు శామ్యూల్ని ఎంచుకుంటే, ఆయన పరిచర్యకై ఆయన కొరకు నియమించుకుంటే, మరి యవ్వనస్తులైనటువంటి వారు ఎందుకు సువార్తను ప్రకటించరు? వారికి అనుభవం లేదని ఎందుకు అంటాం మనం? కనుక ప్రతి ఒక్కటి దేవుని ప్రకారం మనం ఆలోచించాలి. హల్లెలూయా. కాబట్టి యేసు ప్రభు యవనస్తుడండి, ముప్పై సంవత్సరాల యవనస్తుడు. ఈరోజు కనుక యేసు ప్రభు ఉండి ఉంటే ఆయన వాక్యం చెప్పాలనుకుంటే కూడా నువ్వు యవనస్తుడి కనుక ఆ వాక్యం చెప్పడానికి వీలేదంటుండేనేమో మన మన పెద్దవాళ్ళందరూ. ఆమేన్. కనుక నో, అది కాదండి. కనుక దేవుని యొక్క శక్తిని దేవుడు జరిగించే అద్భుతాలలో మనం చూడాలి. వారి యొక్క జీవితాన్ని బట్టి మనం చూడాలి. వారి యొక్క ముఖములలో మనకు కనిపిస్తుంది దేవుని మహిమ. ఆమేన్. వారి మాటలో కనిపిస్తుంది మనకు దేవుని మహిమ. వారి జీవితాల యొక్క ఎదుగుదలలో కనిపిస్తుంది దేవుని యొక్క శక్తి. వారు ఎవరి దగ్గర భిక్షమెత్తుకోకుండా ఏ విధంగా గొప్పగా జీవించగలుగుతున్నారనే విషయాన్ని చూసినప్పుడు మనకు కనబడుతుంది. వారి జీవితంలో సమస్తము సమకూడే మేలు కొరకు జరుగుతున్నప్పుడు కనిపిస్తూ ఉంది. కనుక అవి చూసినప్పుడు మనం వీరికి నిశ్చయముగా దేవుడు తోడై ఉన్నాడంట. కనుక ఈరోజు ఏ ఏ చోటైతే మీరున్నారు, ఏ ప్రదేశంలో అయితే మీరున్నారు, ఏ ప్రదేశంలో పనిచేస్తున్నారు, ఎక్కడైతే నువ్వు ఒక హౌస్ వైఫ్ అయితే, లేదంటే నువ్వు ఇళ్ళల్లో పని చేసుకునేటటువంటి వ్యక్తివి అయితే, నువ్వు ఒకవేళ లేబర్ పని చేస్తున్నట్లయితే, ఏ ప్రదేశంలో ఉన్నా సరే ఈ దేవుణ్ణి గనక నువ్వు విశ్వాసముతో పట్టుకుంటే, ఆయన వెలుగును, ఆయన కృప వలన నేనున్నానని నువ్వు మాట్లాడితే దేవుడు మీ జీవితంలో గొప్పదైన వెలుగును జరిగించబోతున్నాడు. శామ్యూల్ని ఎంచుకున్నట్టుగా దేవుడు మిమ్మల్ని ఎంచుకొని పైనికి లేవనెత్తబోతా ఉన్నాడు. ఆమేన్. అంటే చుట్టూ గుడితనం ఉంటే నువ్వు గనక నమ్మితే నిన్ను పైనికి లేవనెత్తాడు, లైక్ శామ్యూల్. ఆమె లోకమంతా గుడ్డితనం ఉంది, అవును, కానీ కాలేబు వలె డిఫరెంట్ స్పిరిట్ ఉందన్నాడు కదా. చుట్టూ ఉన్నటువంటి పన్నెండు మందిలో చూడండి, ఆ ఇద్దరికి ఆ ఇద్దరు కాకుండా కాలేబుని ప్రత్యేకంగా దేవుడు నా నా శిష్యుడు, నా యొక్క ప్రియుడు, నా కుమారుడు, డిఫరెంట్ స్పిరిట్ ఉంది ఆయనకు అంటాడు. మరి అంతమందిలో కాలేబుని చూస్ చేసుకున్నాడు దేవుడు గనక మనము ఎంతమందిలో ఉన్నప్పటికీ దేవుడు నిన్ను చూస్ చేసుకోవాలంటే దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకునేలాగిన నువ్వు దేవుణ్ణి మహిమపరచాలి. నీ జీవితం, నీ మాట చూడండి, మనం ఏది పడితే అది మాట్లాడడానికి వీల్లేదు, ఏది పడితే అది చూడడానికి వీల్లేదు, నేను ఎక్కడ నడిస్తే అక్కడ నడుస్తానంటానికి వీల్లేదు. నేను దేవుని బిడ్డనే కానీ ఇదిగో అన్యులు నడుస్తున్న మార్గంలో నేను వెళ్తానంటే లేదండి, నో. అది దేవుణ్ణి మహిమపరిచేటటువంటి సిచ్యువేషన్స్, ఆ యొక్క నడకలు కాదవి. ఆమెను గనక మనము ఆయన వెలుగును పొందుకోవాలి, గ్రుడితనములో కాదు, వెలుగు పొందుకొని ఆయన వెలుగులో నడవాలి. ప్రతిదీ అద్భుతకరంగా జరిగించబడాలనే సత్యాన్ని మనం తెలుసుకోవాలా. ఈ యొక్క కృప ఈ యొక్క కృప దేవుని బిడ్డలైన మన అందరికీ ఎల్లప్పుడూ తోడుగా ఉండాలి. ఆమేన్. కాబట్టి నమ్మి విశ్వాసం ఉంచితే ఈ యొక్క అద్భుతాలు మీ అందరి జీవితంలో కూడా జరిగించబడతాయి. ఆమేన్. సో ఈ వాక్యం మీ హృదయాలను నాటబడులాగిన మీ యొక్క పిల్ల పిల్ల తరాలు ఈ యొక్క వాక్యముని నేర్చుకోవాలి. ఎందుకంటే తల్లిదండ్రులు బిడ్డలకు బోధించాలి, ఆ బిడ్డలు పెద్దవారైనప్పుడు నెక్స్ట్ జనరేషన్కి బోధించాలి. ఆమేన్. సో ఈ విధంగా ప్రతి జనరేషన్లో ఆశీర్వాదాలు నిలబెట్టబడాలంటే మీ బిడ్డలకి కృపను బోధించండి. Hallelujah. What is right, what is wrong కాదండి, యేసు ప్రభువుని బోధించాలి. ఆమేన్. ఎందుకంటే జీసస్ is our life అని ఉంటుంది బైబిల్లో. జీవితం ఎవరు, జీవం నేర్పించేది ఎవరు, జీవితం నేర్పించేది అంటే యేసు ప్రభువే. నువ్వు యేసుక్రీస్తుని కనుక లోకానికి పరిచయం చేస్తే యేసు ప్రభువే వారి నడతలు మార్చేస్తాడు. ఆమేన్. మనం ఏదో చేయడానికి ప్రయత్నం చేయకూడదు. యేసయ్యను ప్రకటిస్తే యేసు ప్రభు సమస్తమును చేయగలడు గనక. హల్లెలూయా. మనం ఆయన విశ్వాసం ఉంచి వాక్యాన్ని నమ్మి ప్రార్థించుకుందాం. హల్లెలూయా. సో ఈ వాక్యం మిమ్మల్ని అందరినీ బలపరిచిందని విశ్వసిస్తా ఉన్నాను. నమ్మిన వారందరూ ఆమేన్ అనాలి. హల్లెలూయా. మేము పొందుకుంటున్నాం ఈ వాక్యంతో, మమ్మల్ని మేము కనెక్ట్ చేసుకుంటున్నాం అనాలి. హల్లెలూయా. సో దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఒక చిన్న ప్రార్థన ప్రార్థించుకుందామండి. Thank you Lord. పరిశుద్ధుడా వందనాలు, కృప కలిగిన తండ్రి, మీ పరిశుద్ధమైన పాదములకు వందనాలయ్యా. నీ వెలుగు పొందియే మేము వెలుగులో ఉన్నాము గనక, వెలుగులో జీవిస్తున్నాము గనక, ఇదిగో అట్టి నీ వాక్యం యొక్క వెలుగు అయ్యా, నీ నామములో ఉన్నటువంటి వెలుగు ప్రభువా, నీ యొక్క కృపయందు ఉన్నటువంటి వెలుగును తండ్రి, ఇదిగో ఈ వాక్యము ఎక్కడెక్కడి నుండి ఎంతమంది బిడ్డలైతే వింటున్నారు, ఎవరైతే ప్రభువా ఇది మాకు కలుగునుగాక అని విశ్వాసం ఉంచుతున్నారు, వారందరి జీవితంలో ఈ వెలుగు ప్రకాశించునుగాక యేసు నామంలో. ఈ దినమున ప్రభువా ఈ యొక్క వాక్యం వలన ప్రభువా ఇదిగో వారి యొక్క వెలుగు మా కలుగునుగాకని మాట్లాడుతుండగా వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి చుట్టూన్న ప్రతి చీకటి శక్తుల ప్రభావం నీ బిడ్డలను వదిలి పారిపోవునుగాక యేసు నామములో. చీకటి యొక్క కార్యములన్నీ కాలిపోవునుగాక యేసు నామములో. ఇదిగో నీ బిడ్డలు చీకటిలో నుండి ఆశ్చర్యమైన నీ వెలుగులోనికి రప్పించబడుదురుగాక. వారి కుమారులు, వారి కుమార్తెలు ప్రభువా ఇదిగో నీ కృపలో నిలబెట్టబడుదురుగాక. ప్రభువా నీ చేతులకు నీ బిడ్డలందరినీ అప్పచెప్తున్నాను. క్షేమం ఇచ్చి నిలబెట్టి రక్షిస్తున్నటువంటి దేవా మీకు వందనాలు. ప్రభా నీతిమంతులైనటువంటి బిడ్డల జాబితాలు నీ బిడ్డలుండులాగిన, ఇదిగో యేసులో మేము నీతిమంతులమని ప్రతి దినము వారు ప్రవచించుకొనులాగిన, వారి ప్రతి బంధకం నుండి విడుదల పొందులాగిన నీ బిడ్డల కృపను దయచేయమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామములో తండ్రి ప్రార్థించి అడిగి పొందుకొని ఉంటున్నాము యేసయ్య. Amen, amen, amen. God bless you all. Praise the Lord.